ఇలా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్కి ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేయాలి. ఇలా కొత్తిమీర, పుదీనా వేయాలి. ఇలా రెండు ఆలుగడ్డలు తీసుకోవాలి. మంచిగా కడిగి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste half spoon, half spoon పసుపు. ఇలా అల్లం వెల్లుల్లి వాసన పోయే వరకు వేయించి ఒక నిమిషం వేయించి, ఇప్పుడు ఆలుగడ్డ తొందరగా ఉడకాలంటే హాఫ్ స్పూన్ ఉప్పు వేయండి. ఒక ఐదు నిమిషాలు ఉడికాక ఇలా పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నానబెట్టి పులుసు దాంట్లో పోసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో కొన్ని పల్లీలు వేసి, ఇలా కొబ్బరి పొడి కూడా రెండు ఒక టేబుల్ స్పూన్ వేసి మిక్సీ చేసి పేస్ట్ చేసుకోవాలి. ఇలా పల్లీలు, కొబ్బరి పొడి పేస్ట్ కొన్ని వాటర్ పోసి పేస్టులా చేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి అది కొంచెం వేగాక ఇప్పుడు మిక్సీకి వేసిన ఈ పేస్ట్ దీంట్లో పోసేయాలి. కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికాక పులుసు పోయాలి. ఇలా కారం ఉప్పులో బాగా ఉడకాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు దీంట్లో వేసుకోవాలి. పులుసు పోసాక ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి గరం మసాలా వేసి దించేయాలి. చిటికెడు గరం మసాలా పౌడర్. పది నిమిషాలు ఉడికే వరకు నూనె పైకి తేలి తేలినాక ఇలా బౌల్లోకి తీసుకుని పెట్టుకో.